హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఉద్యోగులు మరియు పెన్షనర్స్కి ముఖ్య గమనిక అండి. సో పూర్తి వివరాలను వీడియో ద్వారా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులు మరియు పెన్షనర్స్ ప్రతి సంవత్సరం కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఈ ఫైలింగ్ అయితే చేసుకోవాలి. అయితే ఈ ఫైలింగ్ చేసుకోవడానికి జూలై 31 అనగా ఈరోజు చివరి తేదీ అయింది. కాబట్టి కొన్ని సామాజిక మాధ్యమాల్లో ఈ ఫైలింగ్ చేసుకునేటప్పుడు డేట్ పొడిగించారు అని వార్తలు వస్తున్నాయి. కానీ అదంతా అవాస్తవం అండి. ఇంతవరకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి అధికారికంగా ఎటువంటి పొడిగింపు సమాచారం రాలేదు. కాబట్టి ఈరోజే ఈ ఫైలింగ్కి లాస్ట్ రోజు. కావున ఈ ఫైలింగ్ ఎవరైనా చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. లేకపోతే మన ఆదాయాన్ని బట్టి 1000 నుంచి 5000 వరకు పెనాల్టీగా విధించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇంకా ఎవరైనా ఈ ఫైలింగ్ చేసుకోకపోతే త్వరగా చేసుకోండి. కొంతమంది ఉద్యోగులకు సంబంధించి వారి యొక్క ఆధార్తోనే వేరే వాళ్ళ పాన్ కార్డు లింక్ అయినట్లు సమస్యలు వస్తున్నాయి. అటువంటి వారు వారి యొక్క ఆధార్ కార్డ్, పాన్ కార్డు లింక్ చేసుకొని ఈ ఫైలింగ్ అయితే చేసుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ రోజులో ఎవరైనా పెండింగ్ ఉన్నట్లయితే పూర్తి చేసేయండి. ఈ రోజే లాస్ట్ రోజు ఈ ఫైలింగ్కి.